ఒకసారి లెవెల్ చేశాక
మన ఈరోజు
మెత్తని మండి ఇటేసి ఆ పర్లేదు
ఈ- ఈ మన్ను వస్తుందటండి
మెత్తడిదే అసలు
వేసా అది వేసా
ఎక్కడైనా పర్లేదు మెత్తని మట్టి
వేసుకోండి
అలా తాడు తాడు చూసుకో తాడు ఒరే అటు అలా అటు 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 అటు
యాక్చువల్ ఇందులోది ఇక్కడ చేస్తే బాగున్నాయి
అటు పక్క అటు పక్క
ఆ?
ఇందులోది ఇక్కడ చేస్తే మనం ఆల్రెడీ
వెంకటరావు గారు మెత్తడిది ఎలా తగ్గించి వెయ్యండి
ఉమ్.
కంప అంటే ఇవన్నీ వేసినాయి కదా ఆ?
ఉమ్. ఉమ్.
ఇక్కడ వేసి తర్వాత పూర్తి కవర్ చేద్దాం చుట్టూ ఈ మట్టి వేసాం అనుకో ఆల్రెడీ కెమికల్ అవి కలిపింది కదా
అంటే ఆ, ఎంత పాడి వరకు ఉమ్.
ఇంక ఇది ఇదంతా లాగే సరిపోతుంది
ఈ మట్టి ఇక అప్పరా ఇక్కడ మట్టి ఇలా లాగే దాని దగ్గరికి తర్వాత మీద కవర్ చేసుకోవచ్చు
ఆ. ఏ?
ఈ తీర్థం ఇలా
అక్క కాదు ఇక్కడది మందు వేసాం కదా మొన్న
ఇక్కడది కాదు కిందది కిందనే కిందదే
ఇక్కడదా
ఆ, అదంతా మందు వేసింది కదా అంతే అలాగా
ఏ.
అది ఆ నాలుగు పక్కలది కూడా అలా తీసి అలా వేసి
వేసాను అనుకో ఎంత మందు వేసింది కదా ఏంటి
ఉమ్.
వర్షానికి మన మొత్తం అంతా జారి వచ్చింది కదా
ఆ, దాన్ని అన్నీ భూమిలో చూడండి ఆ, తర్వాత అంతే చాలు చిన్న పాలే చేసాను చాలు ఉం.
దాని చుట్టూ అంచెలు వచ్చేసి
ఉం. మిగతా ప్రోగ్రామ్ ఏంటంటే అంతా చూస్తాను వాటర్ వేసేస్తుంది నమస్కారం వేసేది నువ్వు వెయ్యు అచ్చా
మీరు వేసేయండి మీరు వేయండి మీరు వేయండి నేను వేస్తాను మీరు వేయండి నేను వేస్తాను
వాటర్ వేసాను తల్లి
ఆ, వేస్తాను.
ఏ సార్
అవి వేసండి మొత్తం వేసండి
మొబైల్ చూసుకున్నామా ఆ, అంతే తర్వాత మనం చూసుకోవచ్చు అదే అదే అదే.
ఆ, ఇప్పుడు తక్కువ తక్కువ వేయండి సార్ ఎందుకంటే మట్టలు కదా అప్పుడు బురద బురద అయిపోతుంది.
బొమ్మ
అది దాంట్లో.